అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ టమాటా పచ్చడి చేసుకుందాం. ఇది అన్నం, ఇడ్లీ, దోశ, రోటి అన్నింటికీ సూపర్గా సరిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం. కావాల్సిన పదార్థాలు: 6 టమాటాలు తీసుకున్నా, ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, చింతపండు, నిమ్మకాయ సైజంతా తీసుకోవాలి. ఉప్పు, నూనె, కారం, పసుపు టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు. టమాటాలు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కళాయి తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ పోయాలి. తర్వాత టమాటాలని ఆయిల్లో బాగా మగ్గించాలి. టమాటాలో కొద్దిగా చింతపండు వేసి టమాటాలను బాగా మగ్గించాలి. దొడ్డుప్పు అనేది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మధ్యలో టమాటాలన్నీ బాగా మగ్గాలి. ఈ విధంగా టమాటాలు మగ్గినప్పుడు చిటికెడంత పసుపు వేసి కలపాలి. తర్వాత కారం, తగినంత కారం వేసినాక కలపాలి. టమాటాలు మగ్గిన వాటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టాలి. తర్వాత పోపు వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ధనియాలు కూడా వేస్తే చాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కరివేపాకు, ఈ విధంగా మెంతులు కూడా వేసుకోవచ్చు.
పోపు వేసుకున్న తర్వాత టమాటాలో మిక్సీలో రుబ్బుకున్న పేస్ట్ని ఈ పోపులో వేసి కలపాలి. అంతే అండి, టమాటా పచ్చడి, ఆంధ్ర స్టైల్ టమాటా పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నం, ఇడ్లీ, దోశ ఏది తిన్నా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పక ట్రై చేసి మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. మరీ ఇంకా వంటకాలతో మీ ముందుకు వీడియోలు తీసుకొస్తా. అన్నం కూడా కలిపాను. Thank you.